Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. And ఈరోజు మన special recipe Nellore famous Malai Khaja అండి. చూడటానికి కాలాజాముల్లా ఉండే ఈ Malai Khaja రెసిపీని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది చాలా సింపుల్ అండ్ ఈజీగా చూపించేస్తున్నాను. జ్యూసీ జ్యూసీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అనమాట. సో ఇంకా లేట్ ఎందుకు, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వచ్చేసేయండి. సో ఫస్ట్ అయితే మనం షుగర్ సిరప్ని రెడీ చేసుకుందాం. అదే అండి, పంచదార పాకాన్ని అయితే రెడీ చేసుకుందాము. సో స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి రెండు కప్పుల షుగర్, రెండు కప్పుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒక కప్పు షుగర్, ఒక కప్పు వాటర్ వేసుకోవచ్చు. ఒక కప్పుకి ఒక కప్పు అనమాట. సో షుగర్ కరిగేంత వరకు చక్కగా కలిపేసుకొని, షుగర్ కరిగిన తర్వాత వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత దీంట్లోనికి కాస్త యాలకుల పొడి వేసుకొని నీట్గా కలిపేసి మూత పెట్టేసి చల్లారకుండా పక్కన పెట్టేసేయాలి. మనకి పాకం ఏం అవసరం లేదండి, జస్ట్ బంక బంకగా అతుక్కుంటే సరిపోతుంది. సో ఇక్కడ మనకి పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కోవా కోసం స్టవ్ పైన ఇంకో బౌల్ పెట్టేసుకొని దీంట్లోనికి వన్ గ్లాస్ వరకు పాలను అయితే వేసుకుంటున్నాను. పాలనేవి బాగా మరిగి వన్ గ్లాస్ పాలు కాస్త అర గ్లాస్ వరకు మరిగిపోవాలండి. అంతగా మరిగిన తర్వాత ఇప్పుడు ఈ పాలల్లో మనము ఒక అరకప్పు వరకు మిల్క్ పౌడర్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఒకేసారి వేసుకోకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలు కట్టకుండా ముద్దలు కట్టకుండా నీట్గా కలిపేసుకుంటూ పౌడర్ అంతా వేసేస్తే మనకి చూడండి ఇక్కడ చక్కగా తిక్కుగా రెడీ అయిపోతుంది. దీన్ని ఇంకాసేపు దగ్గరగా మగ్గనిచ్చేసి మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవడమేనండి. సో ఇది కాస్త చల్లారితేనే మనకి తిక్కు కోవా అయితే రెడీ అయిపోతుంది అనమాట. అండ్ ఫైనల్లీ చూడండి ఇక్కడ మనకి కోవా అయితే నీట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కోవాని నీట్గా ఉన్న ఒక ప్లేట్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులోనికి అరకప్పు వరకు మైదా పౌడర్, అలాగే కొంచెం బేకింగ్ సోడా, వంట సోడాని వేసేసుకొని ఈ కోవాతో పాటు మైదా పిండిని నీట్గా అంతా కలిసేలాగా కలిపేసుకోవాలన్నమాట. మనం వాటర్ కానీ పాలు కానీ ఏం యాడ్ చేయని అవసరం లేదు. కోవాలో ఉన్న ఆ వాటర్ అదే సరిపోతుంది. మనం వాటర్ ఏమి ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేయకుండా కలిపేసుకోవాలి. సో ఫైనల్లీ ఇక్కడ మనకి ఒక ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ముద్దలో నుంచి చిన్న చిన్న ఉండల్ని తీసేసుకొని దీన్ని చక్కగా రౌండ్లో చేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా రౌండ్లో జస్ట్ మిడిల్లో చిన్నగా ఇలా ఒత్తుకుంటే మనకి ఈవెన్గా అంతా ఒకేలాగా ఫ్రై అవుతుంది అనమాట. అండ్ మనకి ఎగ్జాక్ట్ షేప్ అనేది ఏం అవసరం లేదు, మన ఇష్టం, మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసేసుకోవచ్చు. బట్ నెల్లూరు కాజా చూడటానికి ఇలా ఉంటాయి అనమాట, బాదుషా షేప్ లాగా. సో మనకి అన్నీ రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయిలోనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ మనకి జస్ట్ మీడియంగా హీట్ అవ్వాలండి. మీడియంగా అంటే చాలా మీడియంగా. ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ఈ కోవా బిళ్ళలను అయితే ఒక్కొక్కటిగా చిన్న చిన్నగా వేసేసుకోవాలి. ఆయిల్ అయితే హైలో పెట్టుకోండి, లోలోనే పెట్టుకొని ఉంచుకోండి. మనం వన్స్ ఇవి యాడ్ చేసిన తర్వాత అవి ఫ్రై అవుతూ దానంతట అవే పైకి తేలిపోతాయి అన్నమాట. చూసారు కదా.
పైకి తేలిన తర్వాత ఇంకాసేపు ఫ్రై అవ్వనిచ్చి కింద మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని టర్న్ చేసేసుకోవాలండి. సో ఇక్కడ చూడండి, మనకి ఒకవైపు అయితే మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చింది. సో వీటిని మళ్ళీ ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వనివ్వాలి. అప్పుడే మనకి లోపల పిండి అనేది ఈవెన్గా చక్కగా కుక్ అవుతుంది, ముద్దలా ఉండిపోకుండా మంచిగా నీట్గా కుక్ అవుతుంది అనమాట. అండ్ రెండు వైపులా మనకి మంచి గోల్డెన్ బ్రౌన్ షేడ్ కంటే ఎక్కువగానే ఫ్రై చేసేసుకోవాలి. అంటే డార్క్ షేడ్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఎగ్జాక్ట్ కలర్ అనేది వస్తుంది. సో ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి సపరేట్ చేసుకొని మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న పాకంలో వేసేసి, పాకంలో వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి ఈ స్వీట్ అనేది ఈ షుగర్ సిరప్ని చక్కగా పీల్చుకొని ఉబ్బుతాయండి. సో ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడికించిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని అలా కాసేపు వదిలేస్తే చూడండి మనకి స్వీట్స్ అనేవి ఎంత బాగా రెడీ అయిపోయినాయో. మా వాళ్ళు అస్సలు లేట్ చేయట్లేదు అనమాట, తీసి తినేస్తున్నారు. సో ఫైనలీ మన నెల్లూరి ఫేమస్ Malai Khaja అయితే రెడీ అయిపోయింది. జ్యూసీ జ్యూసీగా ఇట్లా నోట్లో పెడితే అట్లా కరిగిపోతుంది. అండ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఈ రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. సో మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది మర్చిపోకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేసేయండి. That's it అండి. ఇంతటితో ఈ వీడియో అయితే క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. And thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs.